యూదా పుస్తకము 1 అధ్యాయం ఉంటుంది అనుకో చూడండి. యూదా పుస్తకము, యూదా పత్రిక మొదటి 11 వచనం చదవండి.
అయ్యో వారికి శ్రమ, వారు కయీను నడిచిన మార్గమున నడిచిరి.
అయ్యో వారికి శ్రమ. చూడండి, వారు కయీను నడిచిన మార్గములో నడిచిరి.
నడిచిరి.
కయీను నడిచిన మార్గము చెప్తారా?
కయీను నడిచిన మార్గం.
కయీను నడిచిన మార్గము, కయీను పయనించిన త్రోవ ఎలాంటి త్రోవో తెలుసా? ఈ కయీను అనేటువంటి వాడు ఏం చేశాడో తెలుసా అండి? తన తమ్ముడైన తోడబుట్టువాడైనటువంటి తమ్ముడైన హేబెలును నిర్దాక్షిణ్యంగా ఒక పొలంలో చంపేశాడండి. ఎంత భయంకరమో చూసారా? ఒకే కడుపున పుట్టినటువంటి ఇద్దరు అన్నదమ్ములు, ఆ యొక్క అన్నైనటువంటి కయీను తమ్ముడైన హేబెలును నిర్దాక్షిణ్యంగా చంపేశారు. ఎందుకని చంపేశారండి? ఈ హేబెలు ఏమైనా అన్నకి ఏమైనా ద్రోహం చేశాడనా, లేక అన్న ఆస్తులు ఏమైనా కాజేశాడనా? ఎందుకని ఈ యొక్క కయీను అనేటువంటి అన్న తమ్ముడైన హేబెలు చంపేశాడో తెలుసా? ఒకటే ఒక కారణము, ఒకే ఒక కారణము. అది ఇప్పుడు మనం చదువు ఆది కాండము 4వ అధ్యాయంలో కానీ మనం చూస్తే, ఎందుకని ఆ యొక్క అన్నైనటువంటి కయీను తమ్ముడైన హేబేలు చంపేశాడంటే అక్కడ స్పష్టంగా వ్రాయబడుతుంది, ఈ యొక్క హేబేలు అర్పించిన అర్పణ దేవునికి నచ్చింది, కయీను అర్పించిన అర్పణ దేవునికి నచ్చలేదంట. మీరు జాగ్రత్తగా వాక్యాన్ని వింటున్నారా? వాక్యం అర్థమవుతుందని వారు దేవుని స్తోత్రం చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా. చదవండి అన్నమాట.
ఐదో వచనం.
హేబెలు
ఐదో వచనం.
5వ వచనం చదవండి.
కయీనును అతని అర్పణను ఆయన లక్ష్య పెట్టలేదు.
ఆయన లక్ష్య పెట్టలేదు కాబట్టి కయీనుకు మిక్కిలి కోపము రేగింది.
కాబట్టి కయీనుకు మిక్కిలి కోపము వచ్చి
చాలండి. ఏంటంటే వాక్యంలో ఏం రాయబడిందంట? కయీనును అతని అర్పణను దేవుడు లక్ష్య పెట్టలేదు. మరి ఎవరి అర్పణ లక్ష్య పెట్టాడు దేవుడు? తమ్ముడైన హేబేలు అర్పణ దేవుడు లక్ష్య పెట్టాడు. ఎందుకని లక్ష్య పెట్టాడంటే హేబేలు దేవుని భయము కలిగి, చెప్తారు ఈ మాట, దేవుని భయము కలిగి తిన్నని మార్గములో పయనిస్తూ ఉన్నాడు హేబేలు.
దేవుని
దేవుని భయము కలిగి తిన్నని మార్గములో పయనిస్తున్నాడు కనుకనే పరిశుద్ధమైన అర్పణ దేవునికి అర్పించగలిగాడు హేబేలు. కానీ కయీను వంకరి మార్గములో నడుస్తూ ఉన్నాడు. చెప్తారండి, కయీను ఏ మార్గంలో ఉన్నాడంట?
వంకర మార్గం.
అప్పటికే వంకర మార్గాల్లోకి వెళ్ళిపోయాడు. స్టార్టింగ్ ఇది, ప్రారంభం ఇది అయినప్పటికీ కూడా చూడండి, కయీను యొక్క ప్రవర్తన, కయీను యొక్క నడవడిక, కయీను యొక్క ఆ మనస్తత్వం ఏ రీతిగా కనబడుతుందంటే, ఇది ఆరంభంలో ప్రారంభంలో అయినప్పటికీ కూడా ఈ కయీను అనేటువంటి వ్యక్తి తిన్నని మార్గంలో నడవకుండా, దేవుని భయం కలిగి నడవకుండా, ఇదిగో పరిశుద్ధతను కాపాడుకోకుండా, ఏమాత్రము కూడా నీతిగా నిజాయితీగా బ్రతకకుండా, ఇదిగో మరి స్టార్టింగ్ లోనే వంకర మార్గాల్లోకి వెళ్ళిపోయాడు. తన అర్పణ కూడా ఎలా ఉందంట? అపరిశుద్ధంగా ఉంది. ఎలా ఉంది? దేవునికి ఇష్టం లేని విధంగా ఉంది తన అర్పణ. అందుకనే దేవుడు కయీను యొక్క అర్పణను, కయీనును లక్ష్య పెట్టలేదంట. దేవుని నామానికి స్తోత్రం కలిగను గాక. ఈ క్రమంలో కయీను కోపగించుకోవాలనుకుంటే, కక్ష తీర్చుకోవాలనుకుంటే ఎవరు తీర్చుకోవాలి చెప్పాలి మీరు గట్టిగా? దేవునే కదండి. దేవుడి మీద కదా అతని కోపం ఉండాలి, దేవుడి మీదే కదా అతను రివెంజ్ తీర్చుకోవాలి. కానీ ఎవరి మీద తీర్చుకున్నాడు?
తమ్ముడి మీద. ఎందుకని? వీడే గాని లేకపోతే దేవుడు చచ్చినట్టు నా అర్పణే. అది అతని మనస్తత్వం చూసారా? కయీను యొక్క మనస్తత్వం, అతని ఐడియాలజీ ఎలా ఉందంటే, ఈ యొక్క హేబేలు అనేవాడే లేకపోతే ఈ భూమి మీద నేనే కదా మనిషిని, దేవుడు సచ్చినట్లుగా నేను సచ్చులు అర్పించిన, పుచ్చిపోయిన అర్పించిన, వంకరగా అర్పించిన దేవుడు సచ్చినట్టు నా అర్పణ అంగీకరిస్తాడని ఈ కయీను అనే వ్యక్తి ఆలోచన ఆ రీతిగా ఉంది. అందుకని ఏం చేశాడంట? తమ్ముడైన హేబేలును నిర్దాక్షిణ్యముగా అన్నైన కయీను ఏం చేశాడండి? చంపేశాడు. చూశాడు ఎంత భయంకరమో. అందుకనే దేవుని వాక్యం చెప్తూ ఉంది కదా, మీరు కయీను నడిచిన మార్గములో, చెప్పాలి మీరు గట్టిగా, కయీను నడిచిన మార్గములో మీరు నడవకూడదు.
నడవద్దు. కయీను
కయీను అసూయపరుడు, కయీను దేవుని భయము లేనివాడు, కయీనుకి నీతి న్యాయాలు లేవు. కాబట్టి అతని మార్గంలో మీరు ఎంత మాత్రం కూడా నడవద్దు. మీరు ఎవరి మార్గంలో నడవాలంటే హేబేలు మార్గంలో మీరు నడవండి. హేబేలు దేవుని యందు భయభక్తులు కలవాడు, హేబేలు పరిశుద్ధతను కాపాడుకున్నవాడు, హేబేలు శ్రేష్టమైన అర్పణ దేవునికి అర్పించేవాడని ఒక మాదిరి దేవుడు మనకి చూపిస్తూ ఉన్నాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. కాబట్టి ఇప్పుడు మనం ఎవరి వలె నడవకూడదంట?
కయీను వలె నడవకూడదు.
కయీను వలె నడవకూడదు. కింద కూడా బిలాము ప్రస్తావన జరుగుతుంది కదండి ఆ వాక్యంలో, యూదా పత్రికలు చూడండి.
బహుమానము పొందవలెనని, బహుమానము పొందవలెనని
బహుమానము ఏంటంట? ఆ బహుమానము పొందగోరి తిన్నని మార్గమును మనం విడిచిపెట్టకూడదు.
బిలాము
చెప్తారు మీరు గట్టిగా.
బహుమానము
బహుమానము పొందగోరి అంటే లాభము చేకూరుతుందని, మనకెంతగానో మేలు కలుగుతుందని ఈ తిన్నని మార్గములో ఇస్కరియోతు యూదావలె మనం ఏం చేయకూడదు? 30 వెండి నాణాలకి మనం ఏం చేయకూడదంట? అమ్మేసుకోకూడదండి.